బడ్జెట్ వచ్చేస్తోంది. ఇప్పటికే కేంద్ర ఆర్థిక మంత్రి బడ్జెట్ స్వీట్ హల్వాను ఉద్యోగులతో పంచుకొని తినేశారు కూడా. ఏటా ఆనవాయితీగా ఇచ్చే ఈ స్వీట్ కేవలం ఆర్థిక శాఖలోని బడ్జెట్ ప్రిపేర్ చేసే ఉద్యోగులకేనా, లేదా యావత్ దేశానికి కూడా స్వీట్ న్యూస్ చెప్పి సంబరాలు చేసుకోమని చెబుతారా? ఎప్పట్లాగే ఈ ఏడాది కూడా యావత్ దేశం ఎదురు చూస్తోంది ఈ వార్త కోసం. అదీగాక ఇది ఎన్నికల సంవత్సరం. బడ్జెట్ ప్రవేశపెట్టిన రెండు నెలల్లో పదేళ్లుగా పరిపాలిస్తున్న బీజేపీ మరోసారి తనకు అవకాశం ఇవ్వమని ప్రజల ముందుకు వెళ్లే సంవత్సరం కనుక జనమాసలు సహజంగానే ఎక్కువగా ఉంటాయి. అదే సమయంలో ప్రభుత్వాలు కూడా ఎలాగైనా ప్రజల మనసును గెలుచుకోవాలని, మరోసారి అధికారంలోకి రావాలని అనుకుంటాయి. మరి నిజంగా అది సాధ్యమవుతుందా? మరో రెండు నెలల తర్వాత ఉంటుందో ఉండదో తెలియని ప్రభుత్వాలకు ఏడాది మొత్తానికి సరిపడా బడ్జెట్ రూపొందించే హక్కు ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. మరి అలాంటప్పుడు ఎందుకు ఈ బడ్జెట్ హడావిడి? అసలేంటి ఈ బడ్జెట్ సంగతి? ఆ డీటెయిల్స్ ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఎన్నికల ఏడాది ఏ ప్రభుత్వానికి కూడా పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టే వీలుండదు. అందువల్ల కొద్ది కాలానికి మాత్రమే బడ్జెట్ను ప్రవేశపెడతారు. దాన్నే మధ్యంతర బడ్జెట్ అంటారు. పన్నుల ద్వారా వచ్చే ఆదాయం, కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యేంత వరకు అవసరమైన ఖర్చుల అంచనాలకు సంబంధించిన సమాచారాన్ని సవివరంగా ఇందులో పొందుపరుస్తారు. పూర్తి బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వానికి సమయం లేనప్పుడు ఇలా మధ్యంతర బడ్జెట్ను ప్రవేశపెడతారు. పూర్తి బడ్జెట్ను ప్రవేశపెట్టే సమయంలో వచ్చే ఆర్థిక సంవత్సరం మార్చి ముప్పై ఒకటి వరకు ప్రభుత్వానికి వచ్చే ఆదాయం, ప్రణాళిక, ప్రణాళికేతర వ్యయాలకు కేటాయింపులు వంటి పూర్తి సమాచారం అందులో ఉంటుంది. ఈ మధ్యంతర బడ్జెట్కి కూడా పార్లమెంట్ ఆమోదం అవసరం. నిజానికి అధికారికంగా దీన్ని మధ్యంతర బడ్జెట్ అనడానికి వీల్లేదు. ఇది ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అనాలి. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఎన్నికల వేళ ఓటర్లపై ప్రభావితం చేసే పథకాలను ఈ ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్లో పెట్టేందుకు వీలు లేదు. ఇది మరికొద్ది రోజుల్లో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టబోయే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ అసలు కథ. మరి మన సంగతికి వచ్చేద్దాం. మన ఆశలేంటి? ఈ బడ్జెట్ నుంచి జనం ఏం కోరుకుంటున్నారు? ముందే చెప్పినట్టు ఎన్నికల ముందు వస్తున్న బడ్జెట్ కనుక జనాకర్షక పథకాలను ప్రవేశపెట్టేందుకు పెద్దగా వీలుండదు. గతంలో ఆర్థిక మంత్రి కూడా ఇదే విషయం చెప్పారు. కానీ ఆ మాటలన్నీ చేతల్లో ఉండవని, ఏదో ఒక రూపంలో ఓటర్లను ఆకర్షించేందుకు ప్రభుత్వాలు ప్రయత్నిస్తాయన్నది చరిత్ర చెబుతున్న విషయం. సరే, వాళ్ళేం చేస్తారన్న విషయం తెలుసుకునే ముందు మన సంగతి ఏంటి? సాధారణ జనం ఆశలేంటి? ఇండస్ట్రీ సహా ఇతర రంగాలు ఈ మధ్యంతర బడ్జెట్ నుంచి ఏం కోరుకుంటున్నాయి? ఆ సంగతులు ఒక్కసారి చూద్దాం.
ఎప్పట్లాగే వేతన జీవుల దృష్టంతా ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్స్ పైనే ఉంటుంది. ఇప్పుడు కూడా ఎన్నికల ఏడాది కాబట్టి, గతంలో కూడా ఎన్నికల ఏడాదిలో ట్యాక్స్ స్లాబ్స్లో అంతో ఇంతో మార్పులు చేర్పులు చేశారు కాబట్టి ఈసారి కూడా మరింత దయ చూపించకపోతారా అన్నది సగటు వేతన జీవుల ఆశ. ఇక పెట్రోల్ డీజిల్ ధరలు. నిజానికి అంతర్జాతీయంగా ముడి చమురు ధర హెచ్చుతగ్గులను బట్టి దేశీయంగా పెట్రోల్ డీజిల్ ధరలు నిర్ణయిస్తూ ఉంటారు. అక్కడ పెరిగితే ఇక్కడ కూడా పెరగాలి, అక్కడ తగ్గితే ఇక్కడ కూడా తగ్గాలి. కానీ అన్నిసార్లు అలా జరగదు. కారణం, పెట్రోల్ డీజిల్ నుంచి వచ్చే ఆదాయాన్ని వదులుకునేందుకు ఏ ప్రభుత్వాలు ఇష్టపడవు, ఒక్క ఎన్నికలప్పుడు తప్ప. ఇది చాలాసార్లు జరిగింది. ఎన్నికల సమయంలో వాటి ధరలు తగ్గడం, ఆ తర్వాత పెరగడం మనందరికీ తెలిసిన విషయమే. అలాగే వంట గ్యాస్ ధరలు కూడా. అదీగాక కొద్ది రోజులుగా చమురు ధరలు తగ్గే అవకాశం ఉందన్న వార్తలు కూడా వస్తున్నాయి. ఆ మధ్యకాలంలో కేంద్రం వాటిని ఖండించినప్పటికీ మరికొద్ది రోజుల్లో ఎన్నికల నగారా మోగనున్న నేపథ్యంలో మళ్లీ వాటి ధరలు తగ్గుతాయన్న వార్తలు తెరపైకి వచ్చాయి. మరి బడ్జెట్ ముందు ఏం జరగనుందో వేచి చూడాలి. గత కొన్నేళ్లుగా ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం శరవేగంగా పెరుగుతోంది. అయితే ఈ వాహనాలపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఫేమ్ పథకం ద్వారా ఇచ్చే సబ్సిడీ ఈ ఏడాది మార్చి నెలతో ముగుస్తోంది. ఫలితంగా వాటి ధరలు మరింత పెరిగే అవకాశం ఉంది. ఓ రకంగా అది విద్యుత్ వాహన రంగానికి పెద్ద దెబ్బ. అందుకే ఈ సబ్సిడీ మరింత కాలం కొనసాగించాలన్నది ఆ రంగం ఆశ. తాజాగా ఎకనామిక్ టైమ్స్ చేసిన సర్వేలో ముందే మనం చెప్పుకుంటున్నట్టు ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది డైరెక్ట్ ట్యాక్స్ అంశాన్ని ప్రస్తావించారు. ఆ తర్వాత ఎక్కువ మంది ప్రస్తావించింది ఇంధనం, ఆల్కహాల్ ధరలను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని. ఇలా కోరుకుంటున్న వారి సంఖ్య సుమారు ఇరవై నాలుగు పాయింట్ ఏడు శాతంగా ఉంది. అలాగే is of doing business విషయంలో మరికొన్ని సానుకూల నిర్ణయాలు తీసుకురావాలని ఇరవై రెండు శాతం మంది, టెక్నాలజీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల విషయంలో ప్రోత్సాహకాలను ప్రకటించాలని పదిహేను శాతం మంది కోరుకున్నట్టు తేలింది. సరే, మనం ఎన్ని ఆశలు పెట్టుకున్నా, ఎవరిని కోరుకున్నా, ఎవరి ఎజెండా వారికి ఉంటుంది ఖచ్చితంగా. ఎన్నికల నియమాలు ఎలా ఉన్నా ప్రజలను ఆకట్టుకునేందుకు ప్రతి ప్రభుత్వం ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రయత్నిస్తూనే ఉంటుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందన్న విషయంలో కొన్ని వార్తలు వినబడుతున్నాయి. అవేంటో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆయుష్మాన్ భారత్ పథకం, ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన కింద ప్రజలకు అందిస్తున్న హెల్త్ కవరేజ్ని ప్రస్తుతం ఉన్న ఐదు లక్షల రూపాయల నుంచి పది లక్షలకు, అంటే దాదాపు రెట్టింపు చేసే ప్రతిపాదనపై కేంద్రం కసరత్తు చేస్తోందని తెలుస్తోంది. అందువల్ల క్యాన్సర్ సహా ఎక్కువ ఖర్చుతో కూడుకున్న వ్యాధుల చికిత్స విషయంలో సపోర్ట్గా ఉంటుందని కేంద్రం భావిస్తోంది. అందులో భాగంగానే ఈ మధ్యంతర బడ్జెట్లో సుమారు పన్నెండు వేల డెబ్బై ఆరు కోట్ల రూపాయలు అదనంగా కేటాయించే అవకాశం ఉందంటున్నారు. ఇక ఉపాధి హామీ పథకం, మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కోసం కేంద్రం కేటాయింపులను నలభై ఏడు శాతం అంటే సుమారు అరవై వేల కోట్ల రూపాయల నుంచి ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు అదనంగా పెంచే అవకాశం ఉందని తెలుస్తోంది.
దేశంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఈ పథకం కింద అధిక పని కల్పించే లక్ష్యంతో ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందన్నది సమాచారం. రెండు వేల ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఈ పథకం కోసం కేంద్రం దాదాపు తొంభై వేల కోట్లు ఖర్చు చేసింది. ఇక తర్వాత ప్రధానమంత్రి కిసాన్ యోజన. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద ఒక్కో రైతుకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తుండగా ఇప్పుడు దానిని ఎనిమిది వేల రూపాయలకు పెంచాలని భావిస్తోంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదని సమాచారం. ఇక పీఎం కిసాన్ పథకంలో భాగంగా పదహారవ విడత నిధులను ఫిబ్రవరిలో కానీ మార్చిలో కానీ విడుదల చేసే అవకాశం ఉంది. పదిహేనవ విడత నిధులను గత ఏడాది నవంబర్లో విడుదల చేశారు. ఇంతకు ముందు చెప్పుకున్నట్టు ఫేమ్ పథకం. ఇక విద్యుత్ వాహన రంగం కోరుకుంటున్నట్టే రాబోయే బడ్జెట్లో కేంద్రం faster adoption and manufacturing of hybrid electrical vehicles FAME పథకం మూడవ దశను ప్రారంభించే అవకాశం ఉందని అధికార వర్గాలు చెబుతున్నాయి. అందుకోసం దాదాపుగా పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించే అవకాశం ఉంది. ఇది ఫేజ్ వన్, ఫేజ్ టూ కన్నా చాలా ఎక్కువ. ఇక నేషనల్ పెన్షన్ స్కీమ్ ఈ పథకాన్ని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దే అవకాశం ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా ఇందులో డిపాజిట్ చేసేవారికి అలాగే విత్డ్రా చేసుకునే వారి విషయంలో పన్ను మినహాయింపుల్ని కొనసాగించే అవకాశం ఉంది. మరి ముఖ్యంగా సీనియర్ సిటిజన్స్ విషయంలో సానుకూల నిర్ణయాలు తీసుకోవచ్చని తెలుస్తోంది. రైతు రుణాలకు బడ్జెట్ పెంపు. ఈ విషయానికి వస్తే అర్హులైన మరింత మంది రైతులకు రుణాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నట్టు తెలుస్తోంది. వచ్చే ఆర్థిక సంవత్సరంలో అందుకోసం సుమారు ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈ బడ్జెట్లో కేటాయించే అవకాశం ఉంది. సో ఇవి స్థూలంగా రాబోయే ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్ విశేషాలు.